హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంక ఇక్కడ వచ్చేసి గుత్తొంకాయ కూర చేసుకుంటున్నాను అండి. ఇది శుక్రవారం మధ్యాహ్నం తీసిన వీడియో అండి. ఇక్కడ వచ్చేసి మిర్చి గిన్నెలో నేను బుడ్డపప్పులు వేయించుకొని ఇంకా బుడ్డపప్పులు వేసేసుకున్నాను. రెండు చెక్క, రెండు లవంగాలు ఎందుకు వేసుకున్నాను, కొంచెం కొబ్బరి వేసుకున్నాను. ఇక వచ్చేసి అల్లం, కొత్తిమీర వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు రెండు వేసుకుంటున్నాను. టమాటా పండ్లు ఒక మూడు వేసుకుంటున్నాను అండి. మొత్తంగా మిర్చి గిన్నెలన్నీ మసాలాలలో వేసేసుకుంటున్నాను. చింతపండు కొంచెం అండి, చింతపండు నిమ్మకాయ అంత సైజ్ అండి వేసుకున్నాను. ఇక వచ్చేసి ఇంకా కొంచెం పసుపు, సగం చెంచా వేని పసుపు వేసుకుంటున్నాను. తర్వాత ఇంకా కారం కూడా తగినంత, మనం కారం ఎంత తింటామో అంత వేని కారం వేసుకుంటున్నాను. మా కారం కొంచెం సప్పగా అండి, సున్నికేమో కలర్ ఎర్రగా ఉంది కానీ సప్పగా ఉంటుంది, నేను ఎక్కువ వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కారం తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. కావాలంటే మళ్ళీ చూసి వేసుకోవచ్చు అండి. ఉప్పు కొంచెం తక్కువనే వేసుకుంటాను అండి మసాలాలో. వంకాయలకండి అంత మసాలాలో మిర్చి పట్టి పెడతాను అంతే అండి. మెత్తగా మిర్చి పట్టేసాను చూడండి మసాలా. గుత్తి వంకాయ భలే బాగుంటుందండి కూర, సూపర్ ఉంటుంది. మీకు వచ్చేసి వంకాయలు కోసేసుకుంటున్నాను. ఉప్పు నీళ్ళలో కోసి సన్నగా వేసేస్తున్నాను. తర్వాత ఇంకా మసాలా నింపుతున్నాను. ఇక్కడ వచ్చేసి అసలు మసాలానే భలే వాసన వస్తుందండి, భలే వాసన వస్తుంది అసలు, స్మెల్ అద్దరిపోయింది అసలు. అంతా వంకాయలకి మసాలాలో బాగా నింపుకోవాలండి. వంకాయ కూర తర్వాత కలర్ రైస్ అన్నంలోకి అందుకు భలే బాగుంటుందండి. నేనైతే ఇంకా దీనిలోకి వచ్చేసి ఇంకా కలర్ రైస్ తర్వాత పులగం చేసుకున్నానండి నేను. దీనిలోకి వచ్చేసి భలే బాగుండేది. ఇంకా నైట్కి వచ్చేసి రొట్టె చేసుకుంటుంది, భలే బాగుందండి గుత్తి వంకాయ కూర రొట్టె అందుకు. ఇక్కడ వచ్చేసి ఇంక అంతా వంకాయలలో నింపినాక తర్వాత ఇంకా కొద్ది నూనె వేసుకొని ఇక్కడ తగినంత నూనె కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి కానీ నేను నూనె కొంచెం ఎక్కువ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఒక ఉల్లిగడ్డ వేసుకొని కరివేపాకు మిరకాయలు వేసుకొని తర్వాత తయారు చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఎర్రగా అయినాక మెంతాకు వేసుకుంటున్నాను అండి. నేత మెంతాకు అండి, చూడండి చిన్న ఆకులది భలే బాగుంటుంది. మెంతాకు వేసుకుంటే వంకాయ కూరలో సూపర్ ఉంటుంది.
తర్వాత ఇంకా బాగా మగ్గినాక ఆకల్లంగా తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా వంకాయలలో మసాలా నింపి పెట్టుకున్నా కదండి, ఇంకా అదల్లా నూనెలో తిరువాతలో వేసేసుకుంటున్నాను. మిగిలిన మసాలా కూడా వేసేసాను దీంట్లోనే. మొత్తం కలిస్తున్నాను. ఇంకా నూనెలో బాగా మగ్గాలండి. ఇంకా నేనేం నీళ్ళు పోయలేదు. చూడండి ఎట్లా బాగా మగ్గిపోయిందో. వంకాయ కూడా సగం మగ్గిపోయింది చూడండి, బాగా ఎర్రగా అయింది చూడండి వంకాయ. కొంచెం అట్లనే ఇంకా మగ్గితే ఆయిల్లోనే భలే టేస్ట్ ఉంటుందండి. చూడండి, నేనే ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదు. ఇంకా నూనె ఆ మసాలాతోనే మగ్గనిచ్చినాను నూనెనే కాబట్టి. ఇప్పుడు ఇంకా కొన్ని నీళ్ళు పోసుకుంటాను తగినన్ని. ఇంకా కొన్ని నీళ్ళు పోసుకొని ఇంకా ఉడకబెట్టుకుంటానండి. వంకాయలు అనేది ఉడకాలి కదా. అదే చూడండి, ఇంకా కొన్ని నీళ్ళు పోసుకున్నాను. ఉడికిపోయిందండి వంకాయ కూర, సూపర్ ఉందండి గుత్తి వంకాయ కూర. చూడండి ఉడికి బాగా నూనె ఎలా తేలింది పేకి, ఎంత బాగా కనిపిస్తుంది. టేస్ట్ కూడా భలే బాగుందండి అసలు. చూడండి వంకాయ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. అంత చూడండి బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా అంతే అండి. నేను చేసే విధానం మీకు నచ్చితే కానీ వంకాయ కూర మీరు కూడా ట్రై చేయండి. ఇంకా లాస్ట్కు కొంచెం కొత్తిమీర చల్లుకుంటున్నాను అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా భలే బాగుండలేదండి, భలే బాగుండేది అసలు. తిరువాత పులగంలోకి ఎందుకు రొట్టెలోకి భలే భలే సూపర్ ఉండేది కూర, భలే కుదిరిందండి. అంతే అండి. నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే మీరు ఎట్లా చేస్తారో కామెంట్లో పెట్టండి. గుత్తివంకాయ ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారులేండి, నేనైతే నా స్టైల్ ఇలా చేస్తాను. అంతే అండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.